Pawan Kalyan, Renu దేశాయిలు విడిపోయినా వారిద్దరికీ సంబంధించిన వార్తలు ఏదో విధంగా బయటకు వస్తూనే ఉన్నాయి. Renu పవన్ నుంచి దూరమై పూణే వెళ్లిపోయిన తరువాత నిర్మాతగా, దర్శకురాలిగా మారిన విషయం తెలిసిందే. ఆమె దర్శకత్వంలో తెరకెక్కిన ఇష్క్ వాలా లవ్ అనే మరాఠీ చిత్రాన్ని తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేసేందుకు గతంలో చాలా ప్రయత్నాలు చాలా గట్టిగా చేసింది. అయితే ఆమె ఎంత ప్రయత్నం చేసినా రకరకాల కారణాలతో ఆ సినిమా విడుదల కాలేదు. ఈ సినిమాలో పవన్ కొడుకు Akira Nandan ఒక చిన్న పాత్రను కూడా చేశాడు. అనేక కారణాలతో ఇప్పటికీ విడుదల కాలేకపోయిన ఈ సినిమా కోసం పవన్ రంగంలోకి దిగి సహాయం చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా మన తెలుగు రాష్ట్రాలలో విడుదల కాకపోయినా ఈ సినిమా త్వరలో బుల్లితెరపై ప్రసారం కాబోతోంది. ఈ చిత్రానికి సంబంధించిన శాటిలైట్ రైట్స్ ఈటీవీ కొనుగోలు చేసిందని Renu దేశాయ్ తెలియజేసింది. గతంలో ఈ సినిమా విడుదల సమయంలో తాను అనారోగ్యం పాలవ్వడం వల్ల అనుకున్న సమయానికి తెలుగులో రిలీజ్ చేయలేకపోయాం అని చెబుతూ త్వరలో ఈటీవీలో రాబోతోంది అని, ఆ ప్రసార డేట్ను త్వరలోనే ప్రకటిస్తాం అని Renu దేశాయ్ తెలిపింది. అయితే సామాన్యంగా ఈటీవీ యాజమాన్యం అసలు విడుదలే కాని సినిమాల శాటిలైట్ హక్కులను కొనుక్కొని తమ ఛానల్లో ప్రసారం చెయ్యరు. అయితే ఈ వ్యవహారం నడవడం వెనక Pawan Kalyan రిఫరెన్స్ Renu కి బాగా పనికి వచ్చింది అని అంటున్నారు. రామోజీరావుకి Pawan Kalyan కి ఉన్న సాన్నిహిత్యంతో పవన్ స్వయంగా రంగంలోకి దిగి ఈ డీల్ని సెట్ చేశాడట. ఏది ఎలా ఉన్నా అకీరా నందన్ను వెండితెరపై చూడాలి అనుకున్న పవన్ అభిమానులు త్వరలో అకీరాని బుల్లితెరపై చూడబోతున్నారు. ఈ మధ్యన కొన్ని గాసిప్స్ వింటుంటే మైండ్ బ్లోయింగ్గా ఉందంటోంది కత్రినా. అసలు ఇలాంటి రూమర్లన్నీ ఎక్కడ పుడుతున్నాయో కూడా తెలియదు అంటూ ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచింది. అమ్మడి బ్రేకప్ గురించి కాకుండా మనకు విపరీతంగా కిక్కిచ్చిన న్యూస్ ఏంటంటే ఫితూర్ సినిమాలో ఆమె హెయిర్ స్టైలింగ్ కోసం ఏకంగా 55 లక్షలు ఖర్చు పెట్టారనే విషయం. అంతేకాదు, ఈ సినిమాలో కత్రినా రెడ్ కలర్లో ఉన్న జుట్టును విరబూయించడానికి చాలా కష్టపడిందని, ఆ హెయిర్ను ఒక జాలువారుతున్న జలపాతంలా ఆరబోయడానికి చాలా శ్రమించిందని చెప్పారు.